ఎన్నిసార్లు నీ మీద తిరుగుబాటు చేశాడు? ఎన్నిసార్లు నిన్ను దూషించాడు? ఎన్నిసార్లు అవమానించాడు? ఎన్నిసార్లు నీ మీద చెప్పుడు మాటలు చెప్పాడు? ఎన్నిసార్లు నీ మీద నిందలు మోపాడు? వాడినా నువ్వు ప్రేమించేది? ఇంతవరకు వాడు చేసిన మోసం చాలదా? ఇంతవరకు వాడు చేసిన అన్యాయం చాలదా? ఇంతవరకు వాళ్ళు నీకు నీ కుటుంబానికి చేసిన ద్రోహం చాలదా? ఇంకా ఎంత మోసపోతావు? ఇంకా ఎన్ని నిందలు పడతావు వాళ్ళ ద్వారా? వాళ్ళని ప్రేమిస్తాడంట, ప్రేమించుకోపో అని లోకం అంటది. కానీ మనం చెప్పాలి, నేను యేసుక్రీస్తు వానిగా ఉండడానికి పిలువబడిన వాడను. ఆమేన్. అందుకనే నా జీవిత కాలం నా యేసు చేత ప్రేమింపబడిన నేను కూడా నన్ను ద్వేషించే వారిని ప్రేమిస్తాను. ఆమేన్. నన్ను దూషించే వారిని దీవిస్తాను. ఆమేన్.